Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మీరా కోపంగా శారద ఇంటికి వెళ్తుంది. శారద మీరాని చూసి టెన్షన్ పడుతూ, బంధువులు నా కొడుకు ఇంట్లో ఉన్నాడు, వాళ్ళందరి ముందు గొడవ చేయొద్దు మీరా, నువ్వు మాట్లాడటానికి కాకుండా పోట్లాడటానికి వచ్చావని అర్థమైంది, అలా పక్కకు వెళ్ళి మాట్లాడుకుందాంరా అని చెప్పి శారద మీరాను పక్కకు తీసుకొని వెళ్తుంది. ఇప్పుడు చెప్పు మీరా, ఏ కారణంతో ఇక్కడికి వచ్చావో అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. నా భర్త శాశ్వతంగా నీ సొంతం అయిపోతాడు, అందుకే నువ్వు నా భర్త నుంచి విడాకులు తీసుకోవాలి అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. అదెలా కుదురుతుంది మీరా, ఆయన నాకెందుకు సొంతమవుతారు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. భూమి గగన్ల పెళ్లి జరిగితే ఆయన పద్దాకలా ఇక్కడే ఉంటాడు కదా, నాకు అన్యాయమే జరిగిద్ది, అందుకే నువ్వు విడాకులు ఇవ్వాల్సిందే, లేకపోతే నేను ఒప్పుకోను అని మీరా చెప్తూ ఉంటుంది. సరే మీరా, నీ కోరిక నేను తీరుస్తాను, నా కొడుకు పెళ్ళి అయ్యే లోపల నేను ఆయనకు విడాకులు ఇస్తాను అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇదిగో, నేను అమాయకురాలనని చెప్పి నన్ను మోసం చేయాలనుకోకు, నువ్వు మాటిచ్చావు, మాట మర్చిపోవద్దు అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. మాట తప్పను మీరా, నిజంగానే చెప్తున్నాను, నువ్వు ఇక్కడ ఎలాంటి గొడవ చెయ్యొద్దు అని చెప్పి శారద చెప్తూ ఉంటే, సరే ఇంకా పెళ్ళికి ఎక్కువ సమయం లేదు, నువ్వు ఈలోగా ఆయనతో విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టించాలి అని చెప్పి మీరా చెప్తూ ఉంటే, అదంతా నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు మీరా అని చెప్పి శారద చెప్తూ ఉంటే ఇక మీరా అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక శారద ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. కొడుకు పెళ్లి జరుగుతుందని సంతోషపడాలో లేకపోతే ఆయనకు విడాకులు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చిందని బాధపడాలో అర్థం కావట్లేదు అని చెప్పి శారద ఏడుస్తూ ఉంటుంది. ఈలోగా పూర్ణి అమ్మా అమ్మా అని చెప్పి పిలుస్తూ శారద దగ్గరకు వస్తూ ఉంటుంది. నేను బాధపడుతుంటే పూర్ణి వెళ్ళి గగన్కి చెప్తుంది. గగన్ ఎందుకు బాధపడుతున్నావని నిలదీస్తాడు, ఈ విషయం వాళ్ళకి తెలియకూడదు అని చెప్పి శారద కన్నీళ్లు తుడుచుకుంటూ, ఏంటమ్మా పూర్ణి అని చెప్పి పూర్ణిని అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా అందరూ లోపలుంటే నువ్వు మాత్రం ఇక్కడ ఏం చేస్తున్నావు అని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటుంది. ఇక్కడ అన్నీ గందరగోళంగా ఉన్నాయి పూర్ణి, వీటిని సర్దుతున్నాను అని శారద చెప్తూ ఉంటుంది. అవన్నీ చూసుకోవడానికి పని వాళ్ళు ఉన్నారు కదమ్మా, నువ్వురా లోపలికి వెళ్దాము, అన్నయ్య నీ కోసం ఎదురు చూస్తున్నాడు, అన్నయ్యను పెళ్లి కొడుకుని చేయాలి కదమ్మా అని చెప్పి పూర్ణి చెప్తూ ఉంటుంది. సరే పూర్ణి పద వెళ్దాం అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. గగన్ని పెళ్లి కొడుకుని చేయటం పూర్తయిన తర్వాతైనా ఆయనతో విడాకుల గురించి మాట్లాడాలి అని చెప్పి శారద మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. అపూర్వ శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి, బావా దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటి అపూర్వ, ఈ పెళ్లి ఎలాగైనా ఆపుతా అంటున్నావు, పెళ్లి ముహూర్తం దగ్గర పడుతుంది, నువ్వేమో పెళ్లి ఆపే ప్రయత్నమే చేయట్లేదు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ప్రయత్నం చేయట్లేదని ఎలా అనుకుంటావు బావా, ఖచ్చితంగా ఈ పెళ్లి ఆగుతుంది, చూస్తూ ఉండు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఏమో అపూర్వ, ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. భూమికి డాన్స్ కాంపిటీషనే ముఖ్యమని చెప్పినా కూడా మంగళ స్నానాలకు వెళ్ళింది అంటే భూమి డాన్స్ కాంపిటీషన్ కంటే కూడా ఆ గగన్ గాడితో పెళ్ళే ముఖ్యం అనుకుంటుందా అని చెప్పి శరత్చంద్ర టెన్షన్ పడుతూ ఉంటాడు. బావా, అనవసరంగా టెన్షన్ పడి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు, ఈ పెళ్లి ఆపే పూచి నాదని చెప్పాను కదా బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు భూమిని పెళ్లి కూతురుగా రెడీ చేస్తూ ఉంటారు. భూమి డల్గా ఉంటుంది. భూమి, ఇన్ని రోజులు మా అన్నయ్యను పెళ్లి చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉన్నావు, ఇప్పుడు పెళ్ళనేసరికి ఎందుకు అంత డల్గా ఉన్నావు అని చెప్పి ఇందు బిందు అడుగుతూ ఉంటారు. ఇక భూమి ఏం మాట్లాడదు. భూమికి ఏదో అయింది, ఎందుకో ఏం మాట్లాడట్లేదు అని చెప్పి ఇందు బిందు అనుకుంటూ ఉంటారు. దానికి ఏమైందో నాకు తెలుసు, ఈ పెళ్లి ఆగిపోతుందని అది తెగ కంగారు పడిపోతుంది అని నక్షత్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు గగన్ని కూడా శారదా పూర్ణి ఇద్దరూ కలిసి పెళ్లి కొడుకుగా రెడీ చేస్తారు. భూమిని పెళ్లి కూతురుగా రెడీ చేస్తారు. ఇక భూమి ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు చెర్రీ భూమి దగ్గరకు వస్తాడు. భూమి, ఏంటి ఇంత డల్గా ఉన్నావు? పెళ్లి కూతురుగా ఎంత అందంగా ఉన్నావో తెలుసా? మా అన్నయ్య పక్కన నుంచుంటే కనుక మీ ఇద్దరికి ఖచ్చితంగా దిష్టి తీయాల్సిందే అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక భూమి ఏం మాట్లాడకపోవడంతో, ఏంటి భూమి, నీ సమస్యకు సొల్యూషన్ దొరకలేదా? మామయ్య డాన్స్ కాంపిటీషన్ని పోస్ట్ పోన్ చేస్తా అన్నాడా లేదా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. భూమి ఏం మాట్లాడదు. అసలు ఈ విషయం గురించి మామయ్యకు చెప్పావా లేదా భూమి అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. చెప్పాను చెర్రీ అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. మామయ్య ఏమన్నాడు భూమి అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. భూమి శరత్చంద్ర ఆశీర్వాదం కోసం శరత్చంద్ర రూమ్కి వెళ్ళి శరత్చంద్ర కాళ్ల మీద పడి నన్ను ఆశీర్వదించండి నానా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ సమయంలో శరత్చంద్ర కోపంగా లేచి నుంచొని, నా ఆశీర్వాదం కావాలంటే పెళ్లి కూతురుగా కాదు నాట్య కళాకారిణిగా నా ముందుకు రా భూమి అని చెప్పి శరత్చంద్ర అన్న మాటలను చెర్రీకి భూమి చెప్తూ ఉంటుంది. అంటే మామయ్య ఇండైరెక్ట్గా పెళ్లి క్యాన్సిల్ చేసుకోమంటున్నారా భూమి అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఇండైరెక్ట్గా కాదు చెర్రీ, డైరెక్ట్గానే అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. మామయ్య నీ కంట తడి చూడలేక ఈ పెళ్లికి ఒప్పుకున్నారు అనుకున్నాను భూమి, కానీ మామయ్య కూడా ఈ పెళ్లి ఇష్టం లేదనుకుంటా అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. నాకు కూడా అదే అనిపిస్తుంది చెర్రీ అని భూమి చెప్తూ ఉంటుంది. మరి ఇలాంటప్పుడు ఏం చేద్దాం భూమి అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. అదే అర్థం కావట్లేదు చెర్రీ అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఈ విషయం అన్నయ్యకి తెలుసా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఆయన పెళ్ళి అన్న సంతోషంలో అసలు డాన్స్ కాంపిటీషన్ పెళ్ళి రెండు ఒకే సమయానికి వచ్చాయన్న విషయాన్నే మర్చిపోయారు చెర్రీ అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఈ సమయంలో ఒకటే నిర్ణయం తీసుకోవాలి భూమి అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఏంటి చెర్రీ ఆ నిర్ణయం అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది.
పెళ్ళి క్యాన్సిల్ చేసుకోవడం. ఈ విషయం గురించి ఇప్పుడే అన్నయ్యతో మాట్లాడు భూమి అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. వద్దు చెర్రీ, ఇప్పటికే రెండుసార్లు ఆయన మనసును నొప్పించాను. ఈరోజు డాన్స్ కాంపిటీషన్ అయినా వదులుకుంటాను, కానీ ఆయనతో పెళ్లిని వదులుకోలేవను అని భూమి చెప్తూ ఉంటుంది. అది కాదు భూమి, అన్నయ్యతో నేను మాట్లాడతాను అని చెప్పి చెర్రీ గగన్కి ఫోన్ చేస్తాడు. గగన్ చెర్రీ నెంబర్ చూసి చెర్రీ ఏంటి ఈ సమయంలో ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి మనసులో అనుకొని, ఏంట్రా చెర్రీ ఇప్పుడు ఫోన్ చేస్తున్నావు, మేము పెళ్ళికి రెడీ అవుతున్నాము, అక్కడ భూమి మీరు రెడీ అయ్యారా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అన్నయ్య నీతో ఒక విషయం గురించి మాట్లాడటానికి ఫోన్ చేస్తున్నాను అని చెర్రీ చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పరా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అన్నయ్య పెళ్ళి ఎన్ని గంటలకి అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఏంట్రా తెలియనట్టు అలా అడుగుతున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ముందు నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పు అన్నయ్య, పెళ్ళి ఎన్ని గంటలకి అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. పన్నెండు గంటలకి అని గగన్ చెప్తూ ఉంటారు. మరి డాన్స్ కాంపిటీషన్ ఎన్నింటికి అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటే పన్నెండు గంటలకి అని గగన్ అంటాడు. ఇక అప్పుడు రెండు ఒకే సమయానికి వచ్చాయా, నేను ఈ విషయాన్ని నోటీస్ చేయలేదేంటి అని చెప్పి గగన్ షాకింగ్గా తనలో తానే అనుకుంటూ ఉంటాడు. అన్నయ్య రెండు ఒకే సమయానికి వచ్చాయి, ఈ విషయాన్ని నువ్వు కరెక్ట్గా అర్థం చేసుకోలేకపోయావు. ఇప్పుడు భూమి రెండిటిలో ఒకదానిలో మాత్రమే పార్టిసిపేట్ చేయగలదు. పెళ్ళి లేదా డాన్స్ కాంపిటీషన్ రెండిటిలో ఒకటి మాత్రమే అన్నయ్య. భూమి డాన్స్ కాంపిటీషన్ సమయం మార్చాలని ఎంతగానో ప్రయత్నం చేసింది. మామయ్య డాన్స్ కాంపిటీషన్కే వెళ్ళమంటున్నాడు. కనీసం నువ్వైనా భూమి గురించి ఆలోచించన్నయ్య. పెళ్ళి పోస్ట్ పోన్ చేసుకోవడం గురించి ఏమంటావు అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. పెళ్ళి పోస్ట్ పోన్ చేసుకోవటం కుదరదురా అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే భూమి షాక్ అవుతుంది. అన్నయ్య భూమిని నువ్వు అర్థం చేసుకోక మామయ్య అర్థం చేసుకోకపోతే ఎలా అన్నయ్య, చెప్పన్నయ్య అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. భూమిని నేను అర్థం చేసుకోకపోవడం ఏంట్రా, పెళ్ళి జరుగుతుంది, డాన్స్ కాంపిటీషన్లోనూ పాల్గొంటుంది భూమి అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. రెండు ఒకే సమయానికి వచ్చాయి, అలాంటప్పుడు ఎలా కుదురుతుందన్నయ్య అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. భూమి రెండిటిలో ఒకేసారి పార్టిసిపేట్ చేసేలా నేను చేస్తాను, భూమిని తీసుకొని నువ్వు డాన్స్ కాంపిటీషన్కి వచ్చేసేయ్. నువ్వొక్కడివే కాదు చెర్రీ, మీ కుటుంబ సభ్యులందరూ కలిసి డాన్స్ కాంపిటీషన్ దగ్గరికి వచ్చేయండి అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. అన్నయ్య నీ ప్లాన్ ఏంటో చెప్పన్నయ్య అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు చెప్పను, మీరంతా అక్కడ చూసి షాక్ అవ్వాలి గగన్ చెప్తూ ఉంటాడు. సరే అన్నయ్య అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. అన్నయ్య డాన్స్ కాంపిటీషన్ సమయం కల్లా మేమంతా డాన్స్ కాంపిటీషన్ దగ్గర ఉంటాము అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటే అదే కదరా నేను చెప్తుంది కూడా అని గగన్ చెప్తూ ఉంటాడు. ఇక భూమి అసలు ఏం చేస్తున్నాడు బావా? డాన్స్ కాంపిటీషన్ జరుగుతుంది అంటున్నాడు, పెళ్ళి జరుగుతుంది అంటున్నాడు, ఏం చేస్తాడు అని చెప్పి భూమి చెర్రీని అడుగుతూ ఉంటుంది. సస్పెన్స్ అని అన్నయ్య చెప్పాడు కదా, అన్నయ్య మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా నెరవేరుతుంది భూమి, నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, నీ పెళ్ళి జరుగుతుంది, మామయ్య కోరిక మేరకు నువ్వు డాన్స్ కాంపిటీషన్లోనూ పాల్గొంటున్నావు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇంకెందుకు ఆలస్యం భూమి, వెళ్ళు, నాట్య కళాకారిణిగా నువ్వు మామయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకునిరా అని చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇక భూమి వెంటనే గెటప్ మార్చుకొని శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి, నానా నేను డాన్స్ కాంపిటీషన్కి వెళ్తున్నాను, నాతో పాటు మీరంతా కూడా కాంపిటీషన్కి వస్తున్నారు, నన్ను ఆశీర్వదించండి నానా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, నా మాటకు విలువిచ్చి నువ్వు డాన్స్ కాంపిటీషన్కు వెళ్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయి తల్లి. నా మాట మీద గౌరవంతో ఈ పెళ్లిని క్యాన్సిల్ చేసుకున్నావు, అందుకు సంతోషంగా ఉంది అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నానని నేను మీ చెప్పలేదు కదా నాన్న, పెళ్లి జరుగుతుంది, డాన్స్ కాంపిటీషన్లోనూ పార్టిసిపేట్ చేస్తున్నానని గగన్ బావ చెప్పాడు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. రెండు ఒకే సమయానికి ఎలా కుదురుతాయి భూమి అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఏమో తెలియదు నాన్న, బావ అయితే రెండూ జరుగుతాయని చెప్పాడు. రండి నాన్న, మనమంతా కలిసి డాన్స్ కాంపిటీషన్కు వెళ్దాం అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది? ఒకవేళ డాన్స్ కాంపిటీషన్ తర్వాత వాడు నా కూతురు మెడలో తాళి కడతాడా? అదే గనక జరిగితే వాడిని అక్కడే చంపేస్తాను అని చెప్పి శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. నా కూతురు దృష్టిలో నేను చెడ్డవాడినైనా పర్వాలేదు, ఆ గగన్ గడికి మాత్రం నా కూతుర్నిచ్చి పెళ్లి చేయను అని శరత్చంద్ర మనసులో అనుకుంటూ ఉంటాడు. రండి నాన్న, త్వరగా వెళ్దాం అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా హాల్లోకి వస్తారు. త్వరగా రండి, డాన్స్ కాంపిటీషన్కి సమయం అవుతుంది అని భూమి చెప్తూ ఉంటుంది. అదేంటి భూమి, కాసేపట్లో నీ పెళ్లి కదా అని మీరా అడుగుతూ ఉంటుంది. పెళ్లి జరుగుతుంది, కాంపిటీషను జరుగుతుంది, రెండత్తయ్య వెళ్దాం అని భూమి చెప్తూ ఉంటుంది. ఆ రెండు ఎలా జరుగుతాయి అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. మీరే చూస్తారు కదా అని చెప్పి భూమి అంటుంది. ఇక భూమి వాళ్ళంతా కలిసి డాన్స్ కాంపిటీషన్ దగ్గరకు వెళ్తారు. గగన్ కూడా డాన్స్ కాంపిటీషన్ దగ్గరకు వెళ్తాడు. శారదా పూర్ణిని కూడా కాంపిటీషన్ దగ్గరికి గగన్ తీసుకొని వస్తాడు. బావా ఏం చేయబోతున్నావు బావా, కాంపిటీషను పెళ్లి రెండు ఎలా జరుగుతాయి బావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. భూమి అంతా నేను చూసుకుంటాను కదా, నువ్వు ఎలాంటి బెంగ పెట్టుకోకు, నీ రెండు కోరికలు నెరవేరుతాయి అని గగన్ చెప్తూ ఉంటాడు. Thank you బావా, thank you so much అని చెప్పి భూమి గగన్కి ముద్దు పెడుతూ ఉంటుంది. ఇక మరోవైపు శరత్చంద్ర, అపూర్వ ఇద్దరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఆ గగన్ గాడు అందరినీ డాన్స్ కాంపిటీషన్కు తీసుకొచ్చాడు, మరి భూమి మెడలో ఎలా తాళి కడతాడు అని చెప్పి అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.